పేదల ఆరోగ్య సంరక్షణకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ మంత్రి డాక్టర్ డోలా శ్రీబాలవీరాంజనేయ స్వామి స్పష్టం చేశారు. మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి సహాయ నిధి, సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించడమే దీనికి నిదర్శనం అన్నారు. కొండపి నియోజకవర్గంలోని అర్హులైన డెబ్బై రెండు మంది లబ్ధిదారులకు నలభై ఆరు లక్షల ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను శనివారం తూర్పునాయుడు పాలెంలోని తన క్యాంపు కార్యాలయంలో మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ.
నీటిలో కొద్దిలో మిస్ అయినటువంటి విద్యార్థులకి లాంగ్ టర్మ్ కోచింగ్ దసరా వెళ్ళగానే విజయవాడలో స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మూడు సెంటర్లు ఉన్నటువంటి ఐఐటి నీట్ అకాడమీలని పది సెంటర్లకు పెంచి ఈ సంవత్సరం అడ్మిషన్స్ కూడా చేపట్టాం. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న ఒక యాభై ఐదు మంది పిల్లలకి సీట్లు వచ్చిన పిల్లల్ని చూసి వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి లక్ష రూపాయలు ఆర్థికంగా అందజేసి వారికి ప్రోత్సాహకంగా ఆర్థిక ప్రోత్సాహాలు ఇచ్చారు. వారు ఆ రోజున కూడా ఒక చెప్పారు మాకు, వచ్చే సంవత్సరం నూట యాభై తగ్గకుండా విజయ మంది సీట్స్ రావాలనేది వారి యొక్క ఆకాంక్ష. దానికి అనుగుణంగా పనిచేయాలని సిబ్బంది జరిగింది. యంత్రాంగం మొత్తం కూడా అదే విధంగా పనిచేస్తుంది. హాస్టల్ చరిత్రలో లేనట్టుగా నూట నలభై మూడు కోట్ల రూపాయలతో రిపేర్లు, యాభై ఎనిమిది కోట్ల రూపాయలతో టాయిలెట్స్, వంద కోట్ల రూపాయలతోటి కొత్త భవనాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే మళ్ళా ఒక రెండు వందల కోట్ల రూపాయలు రిపేర్లకి నూతన భవనాలు కూడా ఇచ్చేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంత పెద్ద మొత్తంలో సంక్షేమానికి చేస్తున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం. దీనికి పూర్తి సహాయ సహకరిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గారికి, అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.